బదిలీపై వెళ్తున్న వైద్యశాల ఉద్యోగులకు ఘనమైన వీడ్కోలు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నల్గొండలో చాలా సంవత్సరాలుగా జిల్లా ప్రయోగశాలలో ల్యాబ్ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించిన బి మాధవి గారు మరియు వాడపల్లి శ్రీధర్ గారు అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ, అటు రోగులకు సేవలు అందిస్తూనే ఇటు తోటి ఉద్యోగులకి యూనియన్ పరంగా అందరికీ అండగా ఉంటూ, సమస్యలపై నిరంతరం పోరాడుతూ, తోటి ఉద్యోగులందరికీ న్యాయం జరిగే విధంగా సేవలు అందిస్తూ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్నారు. ఉద్యోగుల సమస్యలపై పోరాడుతూ, సమస్యలు అధికారుల దగ్గరికి తీసుకెళ్తూ సమస్యలను పరిష్కరిస్తూ ఉండేవాడు. నేడు బదిలీపై వెళ్తున్న సందర్భంగా తోటి సహ ఉద్యోగులు, హాస్పిటల్ సిబ్బంది ఎంతో అభిమానంతో, బాధతో నేడు వీడ్కోలు పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్యశాల సిబ్బంది, మెడికల్ కళాశాల ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పాల్గొని ఘనంగా వీడ్కోలు పలకడం జరిగింది.